ఆల్ ఇవాళ రెసిపీ వచ్చేసి మీల్ మేకర్ కర్రీ. మంచి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. నేను రెగ్యులర్గా చేసే కర్రీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనికోసం వాటర్ని వేడి చేసుకొని, వాటర్ వేడైన తర్వాత మిల్ మేకర్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కుక్ చేసుకోవాలి. అవి మంచి కుక్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని చల్ల వాటర్ వేసుకొని మంచిగా గట్టిగా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని ఇది గ్రేవీ కోసం అనమాట డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలని కొబ్బరిని యాడ్ చేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ మంచిగా వాటిని వేయించుకొని అవి మంచిగా వేడి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ అదే కడాయిలో, నేనంతా ఒకటే కడాయిలో వేస్తున్నాను అనమాట, డబల్ డబల్ గిన్నెలు లేకుండా. సో అదే కడాయిలో ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం మంచిగా వేడి అయింది అన్నప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఆనియన్ వేసుకొని ఆనియన్ని కొంచెం బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కలర్ కాదు కానీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మంచి వేగిన తర్వాత దీంట్లోకి టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. టమాటాస్ని కూడా మంచిగా టమాటాలను కూడా మనం తొందరగా కుక్ అవ్వడానికి ఏంటంటే చిన్న టిప్ అనమాట, ఏవైనా తొందరగా కుక్ అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నా. సో సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకోసేపు మంచిగా టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో వీటిని మంచిగా మిక్స్ చేసుకుని దీంట్లో కొంచెం పసుపు అండ్ ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ, చిన్న ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకు మిక్స్ చేసుకొని దానిపైన లిడ్ పెట్టుకుంటే ఏంటంటే తొందరగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేసిన అంటే మనం ఇంతకుముందు వేయించుకున్న పల్లీలు అండ్ కొబ్బరిని ఫస్ట్ మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఈ టమాటాలు అండ్ ఆనియన్స్ ఇది ఉన్నాయి కదా పచ్చిమిర్చిది, వీటిని కూడా చల్లగా వేసుకొని సేమ్ అదే పౌడర్లో టమాటాను ఆనియన్స్ వేసేసుకొని మిక్సీకి పట్టేసుకున్నాను. నెక్స్ట్ సేమ్ అదే కడాయిలో చెప్పిన నేను ఆల్రెడీ డబల్ డబల్ గిన్నెలు పెట్టకుండా ఒకటే కడాయిలో మనం పూర్తి రెసిపీ చేసేసుకోవచ్చు. సో సేమ్ అదే కడాయిలో మళ్ళీ ఇంకొక త్రీ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నా. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగంత జీరా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకటి నుంచి రెండు ఆర్ మీ ఇష్టం, మీరు ఏ మసాలాలు కావాలంటే వేసుకోవచ్చు. నేను మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు అనమాట హెవీగా. సో రెండు రెండు లవంగాలు, రెండు ఎండుమిర్చి అండ్ రెండు పచ్చిమిర్చి. మీరు కావాలంటే బిర్యానీ ఆకు కూడా, దాల్చిన చెక్క అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బస్ నేను ఎక్కువగా మ్యాక్సిమం తక్కువ తింటున్నాం మేము మసాలాలు. ఇంతకుముందు అయితే వేసుకునేది కానీ ఇప్పుడు తినట్లేదు. సో అందుకని తక్కువ మసాలాలు వేసుకుంటున్నాం. దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి ఆనియన్స్. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పెద్దగా ఆనియన్ ముక్కలు అడ్డంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, అట్లా కట్ చేసుకొని వేసుకో అట్లా కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అట్లా వేసుకొని మంచిగా వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా అంతా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు దాన్ని మంచిగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోతుంది అన్నప్పుడు మొత్తం అందులో కలిసిపోవాలి. కలిసిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ పచ్చివాసన ఉంటే ఏంటంటే బాగుండదు. సో పచ్చివాసన లేకుండా ఉండేంత వరకు దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనం ముందుగా పేస్ట్ ఏదైతే చేసుకున్నామో కొబ్బరి, పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసుకొని దీంట్లోకి మీకు ఇప్పుడు ఎంత గ్రేవీ కావాలి అనుకుంటున్నామో అంతవరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో నేనేంటంటే నేను కొంచెం దగ్గరికి కుక్ చేయాలనుకుంటున్నా, మరీ దగ్గరికి కాదు కానీ కొంచెం దగ్గరికి, ఫ్రై లాగా కాకుండా గ్రేవీ లాగా కాకుండా. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మీరు ఎక్కువ గ్రేవీ వేసుకోవచ్చు. వాటర్ కొన్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే ఎక్కువ గ్రేవీ ఉంటుంది అనమాట, తక్కువ యాడ్ చేసుకుంటే తక్కువ గ్రేవీ ఉంటుంది. సో అట్లా వేసుకున్నాను నేను. దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి పసుపు అండ్ సాల్ట్. ఇంతకుముందు మనం ఆల్రెడీ టమాటా కుక్ చేసుకోవడానికి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకొని, నేను అందులో జస్ట్ కొంచెమే వేసాను కుక్ అవ్వడానికి, మిగతాదంతా ఇప్పుడు వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారపొడి అండ్ కొద్దిగా అంతా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా. అందుకే నేను ఇంతకుముందు దాల్చిన చెక్క అలాంటివి ఏం వేయలేదు, ఎక్కువ మసాలా అయిపోతుందని. సో నెక్స్ట్ గరం మసాలా వేసి మంచిగా ఒకసారి అన్నీ కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఇవన్నీ అందులో అన్నీ కలిసిపోవాలంటే కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా అన్నీ కలిసేంతవరకు మంచిగా మిక్స్ చేసేసుకొని ఏదైనా ఒక లిడ్ పెట్టేసుకొని ఒక పొంగు పైనకి ఆయిల్ వచ్చేలాగా ఉండేటట్టు ఒక లిడ్ పెట్టేసి కుక్ చేసుకుంటే అది మంచి కుక్ అయిపోతుంది. మనకి ఆయిల్ అనేది పైనకి ఇలా వస్తుంది అనమాట. చూసారా, అలా వచ్చినప్పుడు ఒక పొంగు వచ్చినప్పుడు దాంట్లోకి మనం ఏదైతే పిండి వేసి పెట్టుకున్నామో మిల్ మేకర్ని దాన్ని యాడ్ చేసేసి అది మంచిగా కలిసేలాగా ఒకసారి ఫుల్గా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఈ టైంలో కూడా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ కొంచెం దగ్గరికి అయిపోయింది, కుక్ అయినాక కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, గ్రేవీ థిక్ అయిపోతుంది ఫస్ట్ ఉన్న దానికంటే. సో కావాలనుకుంటే ఇప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం దగ్గరకు ఉంటే బాగుంటుంది అనిపించింది. సో అందుకని చెప్పేసి మీరు కావాలంటే ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ ఈ టైంలో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక టూ మినిట్స్ లిడ్ పెట్టేసి మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు, ఆ మసాలాలన్నీ మిల్ మేకర్ పట్టేంత వరకు కుక్ చేసుకోవచ్చు కుక్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసుకుంటే మనం మంచిగా కుక్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ మంచిగా మనకు అందులోంచి కనిపిస్తుంది చూడండి, ఈ కుక్ ఈ కడాయి అండ్ నేను కొన్ని స్టీల్ గిన్నెలు రీసెంట్గా తీసుకున్నాను అనమాట. వైట్ సిల్వర్ అల్యూమినియం దాంట్లో ఎక్కువ తినొద్దు, మంచిది కాదు అంటే రీసెంట్గా బై చేసిన. సో వీటిపైన కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తా, దేంట్లో తింటే కొంచెం బెటర్ మిగతా వాటికంటే అనేది కూడా చూపిస్తా. రీసెంట్గా మేము కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం అంతే. సో మనకి ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది దేంట్లోకైనా బాగుంటుంది, అన్నం, చపాతీ, బిర్యానీ, రోటీ దేంట్లోకైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. Thank you for watching.